హలో అందరికీ, ఈరోజు మన వీడియోలో పప్పు సుకీలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా దీనికోసం పచ్చిశనగపప్పు 4 అవర్స్ నానబెట్టుకుని కుక్కర్లో వేసి 5 విజిల్స్ ఇచ్చుకున్న తర్వాత స్మాష్ చేసుకుని దాంట్లో బెల్లం, పచ్చి కొబ్బరి, యాలక్కాయలు అన్నీ వేసుకుని ఇలా ఉండలు చుట్టి ప్లేట్లో పెట్టుకోవాలి. దీనికోసం పూతపిండిని సిద్ధం చేసుకోవాలి. నేను దీనికోసం మైదా తీసుకున్నాను. అందులో కొంచెం మినప్పిండిని యాడ్ చేసుకున్నాను. తర్వాత ఆ ముద్దల్ని ముందుగా చేసి పెట్టుకున్న ముద్దల్ని పూతపిండిలో వేసి ముందుగా ఆయిల్ ప్రీహీట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కటిగా స్పూన్తో ఆయిల్లో వేసుకోవాలి. చాలామంది చేత్తో కూడా వేసుకుంటారు. ఇక్కడ నేను చూడండి 2 స్పూన్తో మళ్ళీ తర్వాత చేత్తో కూడా వేసి చూపిస్తున్నాను. నేను ప్యాన్ చిన్నది పెట్టుకున్నాను, ఎందుకంటే ఆయిల్ మళ్ళీ రీయూస్ చేయడం నాకు ఇష్టం ఉండదని. ఇదైతే ఎంత దీనికి సరిపోతుందని కొంచెం చిన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లోనే వేసుకున్నాను. తర్వాత అలా అన్ని పూర్ణాలు వేసుకున్న తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకొని తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండితో మిగతావన్నీ పూర్ణాలు ఉన్నాయి కదా, అవన్నీ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసి సర్వ్ చేసుకోవడమే, అంతే. మా స్టైల్ పప్పు సుకీలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అందరికీ.